బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అరుదైన రికార్డును సొంతం చేసుకోవటం జరిగింది. అంటే ఈ మధ్యకాలంలో బీహార్లో జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి విజయం సాధించడంతో ఆయన 10వసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మొత్తానికి అంటే ప్రపంచంలోనే 10 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి అరుదైన రికార్డును అయితే మాత్రం ఆయన సొంతం చేసుకోవటం జరిగింది. 1947 నుంచి 2025 వరకు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ చూసినటువంటి పరిస్థితిలో ఎక్కడా కూడా అంటే ఎవరు కూడా ఆయనతోటి సరితూగే పరిస్థితి అయితే ఎవరు లేరు. కాబట్టి 1947 నుంచి 2025 వరకు కూడా 10 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వ్యక్తి ఎవరు లేకపోవడంతో ఆయన ఈ రికార్డును సొంతం చేసుకున్నది. ఆయన దార్శనికత, ఆయన పరిపాలన దక్షత దీనికి నిదర్శనం అని చెప్పేసి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే సంస్థ ఆయనకి అభినందన లేఖ కూడా పంపడం జరిగింది. మొత్తానికి ఈ రికార్డు సొంతం చేసుకోవటం ఒక భారతదేశంలో ఆయన ఒక అరుదైన రికార్డును అయితే నమోదు చేశారు. దీనికి భారత అంటే రాజకీయ చరిత్రలోనే ఒక దార్శనికుడు, అలాగే పరిపాలన దక్షుడిగా ఆయన్ని ప్రశంసిస్తూ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే మాత్రం ఒక లేఖని, అభినందన లేఖను ఆయనకు పంపించడం జరిగింది. మొత్తానికైతే మాత్రం ఆయన 10 సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే ఒక అరుదైన రికార్డును అయితే సొంతం చేసుకున్నారు. ఇది రాజకీయాల్లో ఒక సువర్ణ అధ్యయనం అని కూడా మనం చెప్పవచ్చు.